హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం బగారా రైస్‌లో కానీ, బిర్యానీలో కానీ, పులావ్స్‌లో కానీ ఎంతో టేస్టీగా ఉండే షేర్వానైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మనం హోటల్స్‌కి వెళ్ళినప్పుడు పలావ్స్‌లోకి ఇలా సైడ్ డిష్‌గా తింటూ ఉంటాం కదా! ఈ షేర్వాని మనం ఇంట్లోనే సింపుల్‌గా చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ టొమాటోస్‌ని ఇలా ప్యాన్‌లోకి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేస్తే సరిపోతుంది. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దీన్ని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసి ఒకసారి బాగా కలబెట్టుకోండి. అండ్ అలాగే కొద్దిగా వాటర్‌ని కూడా యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఇందులో కొద్దిగా గసగసాలు అలాగే టేస్ట్‌కి సరిపడా జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్‌లోనే మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి. టొమాటో పైన స్కిన్ అనేది విడిపోయి ఆనియన్స్ అనేవి ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదా! ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార్చుకొని పక్కన పెట్టుకుందాము. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్‌లోకి అయితే తీసుకొని మెత్తటి పేస్ట్ లాగైతే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్‌ని అయితే యాడ్ చేస్తాము. ఇవి సన్నగా చాప్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయ్యి మంచి బ్రౌన్ కలర్‌లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని కూడా వేసి మాడకుండా మొత్తం బాగా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటో అండ్ ఆనియన్ పేస్ట్‌ని కూడా ఇందులోకి వేసి కారానికి సరిపడా కారం అలాగే ఉప్పుని కూడా వేసి ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. ఇందులోకి మనం సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి, లేదంటే థిక్గా ఉంటుంది. చూసారు కదా, ఇలాగా కారాన్ని మొత్తం కలిసే వరకు కలబెట్టుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్స్ అనేవి పైకి తేలే వరకు ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అవ్వకపోయినా ఆయిల్స్ అనేవి పైకి తేలకుండా ముందుగా స్టవ్ ఆఫ్ చేసినా టేస్ట్ అనేది అంత బాగా రాదు. మొత్తం ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఆయిల్స్ అనేవి పైకి తేలే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలాను అయితే యాడ్ చేసుకుందాము. ఈ గరం మసాలా అనేది మీరు ఇంట్లో అయినా పట్టుకోవచ్చు, లేదు అంటే మనకి రెడీమేడ్గా ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, ఆ గరం మసాలా అయినా యూజ్ చేయొచ్చు. ఇంట్లో చేసుకోవాలి అంటే మనం బిర్యానీలోకి ఏవైతే హోల్ గరం మసాలా అయితే యూజ్ చేస్తామో చెక్క, పట్టా, లవంగ పువ్వు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టుకుంటే ఇంట్లోనే మనకి ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉండే గరం మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అనేది కొంచెం థిక్గా ఉంది కదా, మన వాటర్ కన్సిస్టెన్సీ సరిపోయేలాగా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. బిర్యానీలోకి అయితే ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. ఇలా బాగా ఉడికి ఆయిల్స్ అన్నీ పైకి తేలాయి కదా, అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే షేర్వా అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.